ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. శత్రువులుగా మారిన భార్యాభర్తలు వేరువేరుగా ఒక సాధువు దగ్గరికి వెళ్ళి, స్వామి, నా భార్య నన్ను రోజూ హింసిస్తుంది, దాన్ని చంపేయాలనంత కోపంగా ఉంది నాకు, ఏం చేయమంటారు అని అడుగుతాడు. దానికి ఆ సాధువు ఆలోచించి, బాబూ, మరొక నెలలో నీ భార్య తనంతట తానుగా చనిపోతుంది, తనను నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదు అని అంటాడు. అది విని అవునా స్వామి అని సంతోషంగా వెళ్ళిపోతాడు భర్త. మరుసటి రోజు అతని భార్య ఆ సాధువు వద్దకు వస్తుంది. స్వామి, నా భర్త నాకు నరకం చూపిస్తున్నాడు, ఎలాగైనా అతన్ని వదిలించుకోవాలి, ఏదైనా మందో మాకో ఉంటే ఇవ్వండి స్వామి అని అడుగుతుంది. దానికి ఆ సాధువు ఆలోచించి, అమ్మా, ఇది చాలా కఠినంగా పాటించాల్సిన మందు. ముప్పై రోజులు ఎవరికీ కనపడకుండా రోజుకి ఒక చుక్కని నీ భర్త తినే భోజనంలో కలిపి ప్రేమతో తినిపించు, నువ్వు అనుకున్నది జరుగుతుంది అని అంటాడు స్వామీజీ. ముప్పై రోజులు గడవకముందే ఆ భర్త స్వామీజీ దగ్గరికి వచ్చి, నా భార్య చనిపోవడానికి వీలు లేదు, ఆమెను రక్షించుకోవాలనిపిస్తుంది, ఎలాగ స్వామి అని స్వామీజీ దగ్గరికి వచ్చి అడుగుతాడు. అప్పుడు స్వామీజీ, నాయనా, తను చనిపోతుందని తెలిసాక ఎలాగో చనిపోతుంది కదా అని నువ్వు తనని ద్వేషించడం మానేశావు. ఉన్న కొన్ని రోజులైనా సరే సంతోషంగా ఉండని అని తనకు కొద్దిపాటి ప్రేమను అందించావు. కాబట్టి తను పూర్తిగా మారిపోయింది. నీలో ఈ మార్పు కోసమే అబద్ధం చెప్పాను, తనకు ఏమీ కాదు నాయనా, వెళ్ళు అని చెబుతాడు. మరుసటి రోజు భార్య సాధువు దగ్గరకు వచ్చి, తప్పు చేశాను స్వామి, ఆయన ప్రేమను అర్థం చేసుకోకుండా మందు పెట్టి చంపాలనుకున్నాను, నన్ను క్షమించండి, నా భర్తను రక్షించుకునే మార్గం చెప్పండి అని అడుగుతుంది. పిచ్చి తల్లి, నీకు ఇచ్చింది విషం కాదు, అది తేనె. నువ్వు వాడిన మందు వల్ల కాదు అతను మారింది, నువ్వు చూపించిన ప్రేమ వల్ల అతను పూర్తిగా నీకు దగ్గరయ్యాడు. భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు ఉండాలే గాని ప్రాణం తీసేయాలి అన్నంత ద్వేషాలు పెంచుకోకూడదమ్మా అని హితవు చెప్పి ఆమెను పంపించాడు సాధువు. శ్రీమాత్రే నమః.